స్థాయి రిజర్వేషన్ ఉండాలి, సమాన హక్కులు ఉండాలని రిజర్వేషన్లు కల్పిస్తున్నాం సోషల్ సాంఘిక పరంగా. మరి మొత్తం మనకి అన్నం పెడుతున్న రైతులు చచ్చిపోతుంటే, రైతుల కుటుంబాలు ఆర్థికంగా కుంగిపోతుంటే, ఇవాళ మా చుట్టాల అబ్బాయి ఉన్నాడు, ఎక్కడో కాదు, ఖమ్మం పక్కన కొరట్లగూడెం, వాడికి పదిహేను ఎకరాల భూమి ఉంది, వాడి పేరు నరేష్. వాడు పదిహేను ఎకరాలు, ఎకరం యాభై లక్షలు ఉంటది. అయినా కూడా పిల్లనియమంటే వాచ్మెన్కైనా ఇస్తాం పిల్లని, అటెండర్కైనా పెళ్లి పిల్లని ఇస్తాం, కానీ రైతుకు పిల్లనియమంటున్నారు. ఇలా మీరు ఏ గ్రామంలో పోయినా కూడా చూడండి, ఎవ్వరు కూడా రైతుకు పిల్లనియమంటున్నారు. ఒకవైపు రైతు రాజు అని చెప్తున్నాం, ఒకవైపు జై జవాన్ జై కిసాన్ కిసాన్ అని చెప్తున్నాం. మరి రైతుల పరిస్థితి పేపర్ల మీద మాత్రం అద్భుతంగా చెప్తున్నాం, పార్లమెంట్లో అద్భుతంగా చెప్తున్నాం. వాస్తవానికి ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ మనం కంప్యూటర్లు తయారు చేయొచ్చు, రాకెట్లు తయారు చేయొచ్చు, ఎలన్ మస్క్ తయారు చేసినట్టు ఏదైనా తయారు చేయొచ్చు, కానీ ఆహారాన్ని పండించే శక్తి కేవలం రైతుకే ఉంది. మనం ఆహార పదార్థాలు లేకుండా ఫ్యూచర్లో అతిపెద్ద క్రైసిస్ రాబోతుంది ఆహార పదార్థాల కోసమే. ఫుడ్ స్కేర్సిటీ రాబోతుంది. ఒకవైపు గ్లోబల్ వార్మింగ్ కానీ వాతావరణ అనుకూల పరిస్థితుల వల్ల చాలా దేశాలే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ ఎవడి చేతిలో అయితే ఆహార నిల్వలు ఉంటాయో, ఏ దేశం అయితే ఆహారాన్ని కంట్రోల్ చేస్తుందో వాళ్ళే ఫ్యూచర్ లో సూపర్ పవర్ కంట్రీ ఏర్పడుతుంది. డాలర్లు, బంగారము, కంప్యూటర్లు, మిసైళ్లు ఇవి కాదు. కాబట్టి ఇప్పటికైనా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి భారతదేశంలో పండే ఇన్ని రకాల పంటలు చాలా దేశాల్లో పండవు. ఒకసారి టమాటాలు కేజీ రెండు రూపాయలకి, ఒకసారి యాభై రూపాయలు, ఒకసారి రెండు వందలకు కూడా కొంటున్న పరిస్థితి ఉంది. మరి ఎందుకు మనం కోల్డ్ స్టోరేజ్లు పెట్టుకోలేకపోయినాం? ఎందుకు అడిషనల్ వాల్యూ క్రియేట్ చేయలేకపోయినాం? ఇవాళ శరద్ పవార్ గారు కాన్స్టిట్యున్సీ బారామతికి పోతే ఆ బారామతి కాన్స్టిట్యున్సీలో పండే ప్రతి పంటకి అడిషనల్ వాల్యూ క్రియేట్ చేశారు. ఇప్పుడు అమూల్ కన్నా పెద్ద కంపెనీ ఉంది అక్కడ, డైనమిక్స్ డైరీ లిమిటెడ్ అని. ఈ దేశంలో తయారయ్యే అన్ని రకాల చాక్లెట్లు అక్కడే తయారవుతాయి. అంటే పాలు, పెరుగు, పాల ఉత్పత్తుల నుంచి అడిషనల్ వాల్యూ క్రియేట్ చేయడము, మార్కెటింగ్ సౌకర్యం కల్పించడము, మోడర్నైజ్ చేయడము, దాన్ని ఒక ఇండస్ట్రీగా గుర్తించి ప్రోత్సాహకాలు ఇవ్వడం వల్ల ఇవాళ మహారాష్ట్రలో కోఆపరేటివ్ సొసైటీ స్ట్రెంగ్త్ ఉండడం వల్ల మహారాష్ట్రలో రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి. మన పక్కనున్న తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతున్నాయంటే ఇక్కడ ఉన్న పాలకులకి చిత్తశుద్ధి లేదు. ఈ ఎరువులకు కానీ రకరకాల సబ్సిడీలన్నీ దళారీలకు వెళ్తున్నాయి. దళారీలు బాగుంటున్నారు. ఉదాహరణకి నేను నిన్నగాక మొన్న ఖమ్మం మామిడి మార్కెట్కి వెళ్తే మొత్తం రాష్ట్రంలో పక్కనున్న కృష్ణా జిల్లా, గుడివాడ, లేకపోతే ఎక్కడెక్కడి నుంచో మామిడి వచ్చింది. కానీ రైతు పండించిన మామిడికి టన్నుకి పదివేలు కూడా లాభం దొరకట్లే. ఒకటి వడగండ్ల వాన వల్ల వచ్చింది. అంటే ఇట్లా చెప్పుకుంటే పోతే రైతుల కష్టాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా తెలంగాణ ఉద్యమకారుడుగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే స్లోగన్తో వచ్చినాం. నీళ్లల్లో నిప్పు పెట్టాలనేటాడు మా జయశంకర్ సారు. ఇది ఇప్పుడు మొదలైన ఉద్యమం కాదు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు డిజైన్ లోనే ఎడమ కాలువ, కుడి కాలువ.